హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను తవా ఒక రివ్యూ చెప్పబోతున్నాను. యాక్చువల్లీ ఇంట్లో ఉన్న తవాస్ అన్నీ కూడా అయిపోయి, ఇంతవరకు నేను నాన్ స్టిక్ తవాస్ ఎక్కువగా యూజ్ చేసేదాన్ని. కానీ ఎప్పటి నుంచో అవి మార్చాలి మార్చాలి అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. సో ఇదైతే నేను తీసుకున్నారు బెగ్నార్ కంపెనీ నుంచి తవా అనమాట, ఐరన్ క్యాస్ట్ తవా అనమాట. సో దాన్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. చాలా వెయిట్ అయితే ఉందండి ఇది, మరి ఎలా ఉంటుందో చూడాలి. దానికైతే టూ సైడ్ హ్యాండిల్స్ ఇచ్చాడు. ఆ హ్యాండిల్స్ పట్టుకోవడానికి మనకి ఇలా రబ్బర్ రిలేటెడ్వి ఇచ్చారనమాట. సో అది మనకి టూ సైడ్న మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఒక కార్డ్ కూడా ఇచ్చారు, అలాగే ఇన్స్ట్రక్షన్స్ అనమాట. దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలాగా యూజ్ చేయాలన్న ఇన్స్ట్రక్షన్ కూడా మనకు ఉంటుంది. ఆల్ లాంగ్వేజెస్లో ఉంటుంది, మనకు తెలుగులో కూడా ఉంటుంది. తెలుగులో చక్కగా చూసుకోవచ్చు. ఈ హ్యాండిల్స్కి అయితే మనం ఇది చక్కగా పెట్టుకోవచ్చు, కానీ చాలా వెయిట్ ఉంది. సో తీ మనం యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున జారిపోయి కింద పడిందంటే చాలా ప్రమాదం అనమాట. కానీ ఐరన్ తవాస ఎక్కువగా యూజ్ చేయమని చెప్తున్నారు కదా ఇప్పుడు, నాన్ స్టిక్ మీద నాన్ స్టిక్ ప్యాన్స్ యూజ్ చేయకూడదు అని నేను వింటున్నాను. సో ఎన్నో రోజుల నుంచి కొందాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. అందుకని ఇప్పుడైతే కుదిరింది, సో తీసుకున్నాను. దీన్ని అయితే కొంచెం కాస్త సోప్ లిక్విడ్ ఉంటుంది కదా, సో ఆ లిక్విడ్ వేసుకొని నార్మల్గా నేను వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత జస్ట్ దాన్ని మళ్ళీ మనకి వెట్ క్లాత్ కాకుండా డ్రై క్లాత్ నేను కొంచెం క్లీన్గా చేసుకున్నాను. చేసుకున్నాక కొంచెం హీట్ అయితే చేయాలి. అది ఇది యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే చేస్తున్నాను. కాస్త హీట్ అయ్యాక దాని మీద ఉన్న వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనము అప్పుడు దాకా వెయిట్ చేసి తర్వాత కాస్త ఆయిల్ చుక్క లేదా కొంచెం వేసుకొని ఏంటంటే దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసి మొత్తానికి రాయాలన్నమాట. అంటే చేయితో రాయొద్దు, నేను ట్రై చేశాను కానీ చాలా వేడిగా ఉంది. మీరు వేరే ఏదైనా క్లాత్, టిష్యూ క్లాత్ కానీ లేదంటే మంచి క్లాత్ ఉంటుంది, దాంతో చేసి ఇంకా వెయిట్ చేయడమే. తర్వాత దాన్ని ఒక నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ ఏం చేస్తారంటే మళ్ళీ వాటర్తో వాష్ చేసి ఇంకా మనకి దోశ, పెసరట్టు ఏవైనా వేసుకోవచ్చు. కాస్త ఫస్ట్ దోశ ఏంటంటే కొంచెం నార్మల్గా వచ్చింది నాకైతే, అంటే ఒక సైడ్ వచ్చింది ఒక సైడ్ రాలేదు. బట్ తర్వాత దోశలన్నీ కూడా బాగానే వచ్చాయి. అండ్ తొందరగానే హీట్ అవుతుంది, బట్ ఎక్కువ వెయిట్ ఉంది. నెక్స్ట్ బాగా కాలిపోతుంది, జాగ్రత్తగా యూస్ చేసుకోండి. సో మేము ఈరోజు ఈవినింగ్ అయితే కేఎఫ్సికి వెళ్ళాము. సడన్గా నార్మల్గా బయట గ్రాసరీస్ తెద్దామని చెప్తే బయలుదేరాము, బట్ పిల్లలు కేఎఫ్సి కూడా తినాలని ఉంది అంటే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వెళ్ళాము. ఎప్పటికప్పుడు వెళ్తూనే ఉంటాము ఈ కేఎఫ్సికి. ఇది ఒక రెగ్యులర్ కస్టమర్ అయిపోయాం అనమాట కేఎఫ్సికి. సో మాకు దగ్గరలో, ఇంటికి దగ్గరలో ఏదైతే ఉంది సో ఇక్కడైతే హస్బెండ్ ఆర్డర్ పెట్టేస్తున్నారు. నార్మల్గా ఇక్కడ తెలుసు కదా మీకు, అలాగా ఉంటుంది కాబట్టి అలాగ పెట్టిన వెంటనే మనకి మన ఆర్డర్ అయితే వచ్చేసింది. సో మేమైతే తినడం స్టార్ట్ చేసాము. ఇదివరకు పాప తినేది కాదు, కానీ ఇప్పుడు తను కూడా తింటుంది. సో తను నేను అందరం కలిసి తినేసాము. ఇంక ఇదే అయ్యిందండి మా డిన్నరు. ఇంకా నైట్ అయితే ఏం తినలేదు, ఇంకా వంట చేసే పని కూడా లేదనమాట నాకు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మేము సో తర్వాత అయితే మేము రిలయన్స్ మార్ట్కి వచ్చాము, కొంచెం గ్రాసరీస్ తక్కువగా ఉన్నాయని చెప్పి. సో మెయిన్ గ్రాసరీస్ అలాగే కొంచెం బ్రష్ అవి కొంచెం చిన్న ఐటమ్స్ అన్నవి తక్కువగా ఉన్నాయని వచ్చాం, ఇంకా అక్కడే పక్కనే కదా అని చెప్పి. సో ఇక్కడైతే షాపింగ్ చూసుకోవచ్చు. మా పిల్లలు అందరూ అది కావాలి ఇది కావాలని చెప్పి ఇటు అటు తిరుగుతూ ఉన్నారు. సో ఏవైతే కావాలో అవన్నీ కూడా మేము కలెక్ట్ చేసుకొని గ్రాసరీస్ అయితే కొనుక్కొని వచ్చేసాము. అండ్ ఇదండి ఈరోజు మా వీడియో. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please support to my channel. అంతేనండి, రేపు ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.